హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందమైన జీవితంలో చిట్టి ఆశలతో చిన్ని చిన్ని ముచ్చట్లు మీ అమ్మ బొమ్మ ముచ్చట్లకి స్వాగతం. ఇదైతే పొంగల్ రోజు మేము వేసిన ముగ్గండి. పొంగల్, సంక్రాంతి ఈసారి మేమేమంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయకపోయినా సింపుల్గా ఒక చిన్న పూజ చేసుకున్నాం అంతే. ఇది మా ఇంటి ముందు మేము వర్టికల్ garden చేసినప్పుడు వీడియో అయితే నేను మీతో షేర్ చేశానండి. వీడియో చూడని వాళ్ళు అది నా ఛానల్లో మీరు చూసేయచ్చు. మా ఇంటి ముందు కొంచెం ఇలా స్పేస్ ఉన్నిందండి. సో అక్కడ మేము రాళ్ళు ఇలా వర్టికల్గా చేసి, సో అక్కడ మన్ను నింపి ఫస్ట్ అయితే మేము సీడ్స్ ప్లాంట్ చేసామండి. ఈ రెడ్ కలర్ flowers వచ్చాయి కదా, వాటిల్ని కన్నడలో కరుణ్ కుండ్ల అంటారనమాట, కానీ teluguలో నాకు తెలీదు. అలాగే బంతి పూలు, చింతామణి పూలు వీళ్ళవి కూడా మేము సీడ్స్ అనేది వేసామన్నమాట. సో ఆల్మోస్ట్ 1 మంత్ అయ్యాక ఇది ఇలా flowers రావడం స్టార్ట్ అయ్యాయి. బంతి పూలు కూడా ఇప్పుడిప్పుడు బడ్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. సో ఇంకా అవన్నీ కూడా బ్లూమ్ అయితే చాలా బాగుంటుందని అనుకుంటున్నాం. అండ్ ఇది ఇంకొకటి ఏంటంటే రోడ్ సైడ్ కదా, ఆవులు ఎక్కడైనా తినేస్తాయేమో అని ఒక చిన్న భయం అయితే ఉంది. సో ఆవులు వచ్చినప్పుడు కొంచెం అలర్ట్గా చూస్తుంటామన్నమాట, తింటాయా ఏమి, ఎందుకంటే మాకు తెలియదు కదా ఆవులు ఇది ఈ యొక్క పర్టికులర్ flowers తింటాయా లేదా అని. సో అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నామన్నమాట. బ్లూమింగ్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఇది సైడ్ నుంచి వ్యూ అండి. గుమ్మానికి ఎంట్రన్స్లోనే యాక్చువల్లీ మేము ఇది ప్లాన్ చేసామన్నమాట. సో ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా అయిపోయిందనమాట. ఎవరు మా ఇంటికి వచ్చినా ఈ యొక్క ఐడియాని అయితే చాలా బాగా ఇష్టపడుతున్నారు. అండ్ నేను చెప్పినట్టు బంతి పూలు కూడా చూడండి బడ్స్ రావడానికి స్టార్ట్ అయింది. సో హోపింగ్ అది బ్లూమ్ అయినప్పుడు ఇంకా చూడడానికి చాలా బాగుంటుందని అనుకుంటున్నాము. ఇది ప్రతి వీడియోను ఒక్కొక్క 2 డేస్ గ్యాప్ తర్వాత నేను తీసానండి. ఎందుకంటే స్టార్టింగ్లో అయితే కొన్ని flowers మాత్రమే వచ్చాయి, కానీ యాజ్ టైం వెంట్ చాలా flowers బ్లూమ్ అయ్యాయి అన్నమాట. అండ్ చూడడానికి చాలా చాలా బాగుంది. చాలా కన్ఫైన్డ్ ప్లేసెస్లో ఇలాంటివి ప్లాంట్ నార్మల్గా చేసుకోవచ్చు. ఇంతలోనే మాకు నెక్స్ట్ డే ఒక డిసప్పాయింట్మెంట్ ఎదురైందండి. యాక్చువల్లీ మార్నింగ్స్ ఆవులు వచ్చినప్పుడు మాకు తెలుస్తుంది అనమాట, కానీ నైట్ ఏదో ఆవు వచ్చిందనుకుంటా. సో ఈ చెట్టు మొత్తానికి ఆ బడ్స్ అవన్నీ కూడా తినేసింది. కానీ ఈ రెడ్ ఫ్లవర్ ఉండే చెట్టుని మాత్రం అది తినలేదు, మేబీ తినదనుకుంటాను. కానీ ఈ చింతామణి పువ్వు చెట్టు, బంతి పువ్వు చెట్టు అన్నీ తినేసిందనమాట. సో మేము చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం యాక్చువల్లీ, పువ్వు వస్తే చాలా బాగుంటుంది చూసేదానికి అని. కానీ అంత లోపల ఇలా అయింది.
సో ఇది మా garden అండి. ఆల్మోస్ట్ 3 వీక్స్ తర్వాత ప్రాపర్గా gardenకి రావడం జరుగుతుందన్నమాట. ఇది బంతిపూల చెట్టు, నేను ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను, నా ఫ్రెండ్ ఇచ్చారు అని. సో అవైతే ఫుల్ ఎండిపోయాయి. 3 వీక్స్ నుంచి చాలా చాలా బిజీ స్కెడ్యూల్ నడుస్తుందండి. నేను కరెక్ట్గా వీడియోస్ చేయలేకపోతున్నాను. Gardenకి వెళ్ళడం అయితే గగనమే అయిపోయింది. ఎవ్రీ ఈవినింగ్ వెళ్ళటం, నీళ్లు వేయడం, మళ్ళీ వెనక్కి వచ్చేయడం. అసలుకి న్యూట్రియంట్స్ ఉందా లేదా ఏమి, అండ్ పిచ్చి మొక్కలు అయితే ఎంత పెరిగిపోయాయో అవన్నీ కూడా అలాగే ఉంచేసామండి. ఎందుకంటే అంత హెక్టిక్గా ఉందన్నమాట మా స్కెడ్యూల్. సో ఇప్పుడు కొంచెం ఫ్రీ అయితే నేను వచ్చి garden చూస్తున్నాను. కొంత చెట్లు అయితే అస్సలకి ఎండిపోయాయి కంప్లీట్గా. అండ్ బంతి పూలు కూడా వాళ్ళ flowers వచ్చి అండ్ దాని లైఫ్ అయిపోయి ఆల్మోస్ట్ అన్నీ ఎండిపోయాయి అన్నమాట. కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్, కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అయితే ఇంకా కొంచెం ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ ఎవ్రీ పాట్స్లలోనూ పిచ్చి మొక్కలు అయితే చాలా చాలా పెరిగిపోయాయి అన్నమాట. సో అవన్నీ ఒక పక్క నుంచి ఇప్పుడు మళ్ళీ మేము క్లీన్ చేయాలి. అండ్ ఇదైతే రోజ్ ప్లాంట్స్ అండి. రోజ్ ప్లాంట్స్ ఒక్కొక్క రోజ్ ప్లాంట్స్లో ఇంకా flowers ఉన్నాయి, ఇంకా న్యూట్రియంట్స్ ఆ ఒక ప్రోటీన్స్ అనేది ఉన్నాయి. కానీ చాలా మటుకు రోజ్ ప్లాంట్స్ కూడా లీవ్స్ ఇవన్నీ కూడా చాలా మటుకు ఎండిపోయాయి అన్నమాట. సో ఫస్ట్ అనుకున్న పని ఓకే, ఒక పక్క నుంచి ఇప్పుడు మళ్ళీ పాట్స్లో మట్టి అంతా చేంజ్ చేసి న్యూట్రియంట్స్ ఇచ్చి మళ్ళీ టేక్ కేర్ చేయాలని. Gardening చేస్తే ఎంత పాజిటివిటీ, ఎంత స్ట్రెస్ ఫ్రీగా ఉంటుందో, దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే కూడా చాలా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోతాయండి. ఎందుకంటే మేమేమో చేస్తున్నాం gardening అనగానే మాకు అన్నీ వచ్చు అనేది కాదు, కానీ మాకు కూడా తెలియనివి ఎంతో ఉంటుంది. పెస్ట్స్కి కరెక్ట్గా మందు వేయలేదంటే దానివల్ల చెట్లు ఎంత మటుకు పాడవుతాయి, ఎంతవరకు మేము వాటిని క్లీన్గా చూసుకోవాలి అనేది కూడా మా మీదే డిపెండ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే నేను ఒక్క పక్క నుంచి అన్నీ ఆ బంతిపూల చెట్టు అన్నీ తీసేసి మళ్ళీ ఆ పూలో ఏదైతే సీడ్స్ ఫామ్ అయి ఉంటాయో అవన్నీ కూడా నేను ఒక అదే పాట్స్లో వేసి మళ్ళీ ప్లాంట్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ సీడ్స్లో సాప్లింగ్స్ కానీ వస్తే మళ్ళీ ఫ్లవరింగ్ అయితే అవుతుంది అని. వన్ సైడ్ మట్టుకు నేను వన్ డే చేశానండి. అంటే పిచ్చి మొక్కలు ఏదైతే ఉందో, వేరే వేరే ప్లాంట్స్ ఏదైతే మన పరిమేయం లేకుండా వచ్చేసాయో సో అవన్నీ తీసేస్తున్నాను. ఎందుకంటే మెయిన్ ప్లాంట్ మేము ఏదైతే టార్గెట్ చేసి ఆ ఒక పాట్లో పెట్టింటామో అండి, వాటికి న్యూట్రియంట్స్ వెళ్ళడం తగ్గిపోతాయి. ఎందుకంటే మేజర్ ఏదైతే ఉందో వాటర్ కానీ, మేము ఇచ్చే ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ కానీ అవన్నీ కూడా ఈ పిచ్చి మొక్కలే తీసుకుంటుంటే మెయిన్ ప్లాంట్స్కి అస్సలకి ఏం దొరకదనమాట. సో టైం టు టైం ఇవన్నీ తీసుకోవాలి.
నేనే తీసుకోలేదు, 3 వీక్స్ అయింది, కానీ నా బిజీ షెడ్యూల్ అలా ఉందండి. అండ్ లైఫ్ కూడా అంతే కదండి. ఆల్మోస్ట్ మాతో సపోర్టివ్గా మేము చేసే ఒక మంచి పనిలో మాకు సపోర్ట్ ఇస్తూ, మంచి మాటలు చెప్తూ, అలాంటి మనుషులు మాతో ఉంటే మేము చాలా సక్సెసెస్ అండ్ చాలా వరకు మేము ఎదగగలము. కానీ ఈ పిచ్చి మొక్కల్లాగా కొన్ని ఫ్రెండ్స్ ఉత్త నెగిటివిటీకి అనే, లేకపోతే కొంతమంది మా చుట్టూరా ఉంటూ మమ్మల్ని కిందకి లాగాలని ట్రై చేస్తే వాళ్ళందరినీ నాకు తెలిసి మా లైఫ్ నుంచి ఇలాగే దూరంగా పెట్టాలి. అప్పుడే మేము అనుకున్నది సాధించగలుగుతామనేది నా పాలసీ అండి. రోజ్ ప్లాంట్స్ అయితే చాలా సన్బర్న్స్ అయ్యాయన్నమాట. లీవ్స్ అయితే చాలా మటుకు కాలిపోయాయి అండ్ చిగుర్లు కూడా కాలిపోయే లెవెల్కి అయిపోయిందనమాట. అండ్ కొన్ని రోజ్ ప్లాంట్స్లో అయితే ఆ బడ్స్కి కూడా పెస్ట్స్ పట్టింది, అంటే పురుగులు బడ్స్ని కూడా తినేస్తాయి. మీరు చూడొచ్చు, ఇది 3 న్యూ బడ్స్ అనమాట. 3 కూడా ఇన్ఫెస్ట్ అయిపోయింది అండ్ 3 కూడా ఎండిపోయింది. జస్ట్ అలా టచ్ చేస్తే అవి రాలిపోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ దీనికి ప్రోటీన్స్ అండ్ మినరల్స్ అండ్ పులుపు కొంచెం ఇవ్వాలి అని అయితే స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాము. సో చిగుర్లు కూడా ఎండిపోతున్నాయి. సో ఇంకొకటి నేను ఈ వీడియో ఎందుకు షేర్ చేశానంటే, చాలా వరకు అనుకోవచ్చు, లేదు మాకు గార్డెనింగ్ చేత కావట్లేదు, మీరైతే చాలా బాగా చేస్తారు, లేకపోతే మీరు చాలా బాగా చూసుకుంటున్నారు చెట్లని, మేబీ మీ వల్ల మిస్టేక్స్ అవ్వదేమో, అలా అన్నీ చాలా వరకు నేను మా చుట్టూరానే వింటానండి. ఇన్ని మొక్కలు ఉన్నాయి, మీరు స్ట్రెస్ ఫ్రీగా ఉంటారేమో, ఆరాంగా ఈవినింగ్ ఒక కాఫీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని తాగితే స్ట్రెస్ ఉండదు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు అండ్ మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతుంది, కానీ మా ఇంట్లో పెరగట్లేదు మొక్కలు అని మా చుట్టూరా ఉండే మా నేబర్స్ వాళ్ళే చాలామంది మాకు చెప్పారండి. కానీ ఇంత బాగా మేము మెయింటైన్ చేసినా కూడా కొన్నిసార్లు మా వల్ల కూడా తప్పులు జరుగుతాయి. Because మేము కూడా at the end of the day human బీయింగ్సే. And మేము కూడా కొన్నిసార్లు అంత ఇష్టంగా చేసుకున్న గార్డెన్ని కూడా నెగ్లెక్ట్ చేస్తాం. చుట్టూరా ఉండే ఈ యొక్క ప్రకృతి, ఆ యొక్క నేచర్ని ఎంజాయ్ చేయడం అనేది మర్చిపోయామండి. సో పాస్ట్ 3 వీక్స్గా మా లైఫ్స్ కూడా అలాగే జరుగుతుంది. 3 వీక్స్ ఈ యొక్క గార్డెన్ని ప్రాపర్ కేర్ లేకుండా వదిలేసామండి, అంతే. సో దానికి ఎంత ఎఫెక్ట్ అయ్యింది garden అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎందుకంటే ప్రతిసారి నేను ఒక బ్రైట్ సైడ్, ఒక పాజిటివ్ సైడే చూపిస్తానే కానీ garden గురించి ఒక నెగిటివ్ సైడ్ కానీ ఒక డార్క్ సైడ్ కానీ చూపించను. సో ఇది కూడా తెలిసి ఉండడం ఇంపార్టెంట్ అని నేను నమ్ముతున్నాను. అందరి వల్ల మిస్టేక్స్ అవుతాయి. మేమందరూ అట్ వన్ పాయింట్ ఆఫ్ టైంలో మా యొక్క గార్డెన్స్ని నెగ్లెక్ట్ చేస్తాము. కానీ టైం మీరిపోక ముందే ఆ గార్డెన్ని చూసుకుని మళ్ళీ వాటిల్ని, ఆ ఒక ప్లాంట్స్ కానీ ఫ్లవర్స్ని కానీ మళ్ళీ రెజ్యువినేట్ చేసి కొత్త లైఫ్ ఇవ్వడం ఇంపార్టెంట్ అని నేనైతే నమ్ముతానండి. ఇవైతే మా gardenకి కొత్త అడిషన్. అంటే కొత్త అడిషన్ అంటే పాతోళ్ళే, కానీ మా దగ్గర చెట్లు ఎండిపోయాయి. ఈ మూడు షేడ్స్లో ప్లస్ వైట్ షేడ్ flowers ఉండేది నా దగ్గర ఆల్రెడీ ఉన్నిందండి. అండ్ ఇది నా ఫేవరెట్ flowers అనమాట. కానీ దీని మెయింటెనెన్స్ నాకు తెలియకుండా ఎండిపోయాయి చెట్లు. సో I hope ఈసారి వీటిని ఎండిపోనివ్వకుండా అలాగే మెయింటైన్ చేయగలిగితే చాలు అని అనుకుంటున్నానండి. సో అదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఎవరికైనా ఇంట్లో చెట్లు కానీ పూల మొక్కలు కానీ ఎండిపోతే ప్లీజ్ బాధపడకండి. ఎందుకంటే అందరూ మిస్టేక్స్ చేస్తాం, కానీ it's important that we learn from our mistakes. ఇంకా బాగా చెట్లని పెంచుతూ ఒక బ్యూటిఫుల్ స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్లో ఉండాలి అని కోరుకుంటున్నాను మీరందరూ. సో ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంకొక మంచి ముచ్చటతో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ Amma Bomma Muchatlu.